Koo Koo TV.
జీవితం ఒక నాటకం, మనమందరం అందులో పాత్రలం. కానీ నా క్యారెక్టర్ని నేనే స్వయంగా రాసుకుంటాను.
నిజంగా చుట్కీ, అద్భుతం. నువ్వెప్పుడూ కూడా అద్భుతంగానే చేస్తావు.
సరిగ్గా చెప్పావు రాహుల్. నేహా, నువ్వు లేకపోతే మా నాటకం అసంపూర్ణం. నువ్వేదైతే చేస్తావో అది ఇంకెవ్వరూ చేయలేరు. కాలేజ్ మొత్తం అందుకే నీకు ఫ్యాన్ అయ్యింది. ఓహో, చాలిక ఆపండి. మీ ఇద్దరికీ తెలుసు కదా, నా గురించి పొగుడుతూ ఉంటే నాకు నచ్చదు. ఇది నేహా కథ. తను ముంబైలోని కాలేజ్లో చదువుతుంది. చదువుతో పాటు నేహా కాలేజ్ నాటకాల్లో పాలు పంచుకుంటుంది. కాలేజ్లో ఫస్ట్ ఇయర్లో అలా నటించే నేహా ఇప్పుడు నిజంగానే ఒక హీరోయిన్ కావాలి అనుకుంటుంది. తన నటనలో నిజాయితీ ఉంది, బాధ ఉంది, నవ్వుంది. అన్నిటికంటే పెద్ద విషయం తనకి పట్టుదల ఉంది. అందుకే తనకి కాలేజీలో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ అయిపోయారు. త్వరలోనే ఈ ప్రపంచం తనకి ఫ్యాన్ కాబోతోంది.
అరే చుట్కీ, నేను విన్నాను కాస్టింగ్ డైరెక్టర్ కాలేజీకి వచ్చారట. కాలేజ్ డ్రామా చూడబోతున్నారట.
నిజమా? ఎవరతను? పేరేదో ఉందే, శేఖర్ వర్మ. అతని కొత్త సినిమాకి కొత్త మొహాలు వెతుకుతున్నారట. ఇది నాకు ఒక అవకాశం కావచ్చు. ఈసారి నేను చేసేది చూసి ఎవ్వరూ మర్చిపోలేరు. ఆ రోజు తర్వాత నుంచి నేహ రాత్రి పగలు కష్టపడుతుంది. తన రిహార్సల్ సూర్యోదయానికి ముందే మొదలయ్యి చంద్రుడితోనే పూర్తవుతాయి. తను గదిలో కూడా డైలాగులు ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. నువ్వు నాలో భాగం, నువ్వు నా రక్తం, నిన్నెలా మర్చిపోగలను? ప్రతిరోజూ నీ మొహం నా కళ్ల ముందు తిరుగుతూ ఉంటుంది. నిన్ను వెతకడం కోసమే నేను ప్రాణాలతో ఉన్నాను.
భలే అద్భుతం, నువ్వు అదరకొట్టేశావు. నేను నా కొత్త సినిమాకి ఇలాంటి యాక్టర్స్ కోసమే వెతుకుతున్నాను. నేనిప్పుడు గర్వంగా చెప్పగలను, అది నువ్వేనని.
నిజమా? Thank you sir, thank you so much. మొత్తానికి నేహ ఏదైతే అనుకుందో అది తను సాధించింది. ఆడిషన్లో తను సెలెక్ట్ అయ్యింది. కాని అంటారు కదా, అప్పుడప్పుడు మనం అనుకున్న దానికి పూర్తిగా వ్యతిరేకంగా జరుగుతుంది. అలాగే నేహా విషయంలో జరిగింది. ఒకరోజు అర్ధరాత్రి కాలేజ్ నుంచి ఇంటికొచ్చేటప్పుడు నేహాకి యాక్సిడెంట్ అవుతుంది. ఆ కారణంగా తను శాశ్వతంగా అవిటిదైపోయింది.
I am very sorry. కానీ నేహ, నీ ఎడమకాలు శాశ్వతంగా బలహీనపడిపోయింది. ఇక ముందులాగా నువ్వు నడవలేకపోవచ్చు.
ఏంటి అంటే దీనర్థం డాన్స్, స్టేజ్, పరుగు అన్నీ అయిపోయినట్టేనా?
చుట్కీ, నువ్వు ప్రశాంతంగా ఉండు. నాకు తెలుసు ఇదంతా అంత సులభం కాదు, కానీ
లేదు రాహుల్, నువ్వర్థం చేసుకోలేవు. నా ఉద్దేశంలో స్టేజ్ ఏంటో నీకు తెలీదు. అది నా జీవితం. ఇప్పుడు నేనొక భారం. అంతా అయిపోయింది, అంతా అయిపోయింది. భయపడినట్టుగానే జరిగింది. యాక్సిడెంట్లో నేహ తన కాలు మాత్రమే కాదు, తనని కొత్త సినిమా నుంచి తీసేశారు. ఒక్క దెబ్బతో నేహ తన సర్వస్వం కోల్పోయింది.
తనెప్పుడూ ఇంట్లోనే ఉంటోంది. ఎవరినైనా కలవటం తనకి నచ్చడం లేదు. ఇప్పుడు నటించే ప్రతి ఆడపిల్లను చూస్తే తను ఈర్ష్యపడుతోంది. నేను చెయ్యాలనుకున్నదే తను కూడా చేయబోతోంది. కాని నేనేం చేస్తున్నాను? నేను ఇంట్లో కూర్చుని ఏడుస్తున్నాను. నాకెందుకిలా జరిగింది? నా కలలకు ఎలాంటి విలువ లేదా? నేహా తనని తాను ఇంట్లో బంధించుకుంది. కాని తన స్నేహితులు అదంతా చూడలేకపోయారు. ఆ కారణంగా రాహుల్ ఒకరోజు నేహాని కలవడానికి ఇంటికి వెళ్లాడు.
అరే నేహ, ఏంటిదంతా? నిన్ను నువ్వు గదిలో ఎందుకు బంధించుకున్నావు? లేదు, నువ్వు నాతో పాటు పద. ఇవాళ నగరంలో ఆర్ట్ ఎగ్జిబిషన్ ఉంది, మనం అక్కడికి వెళ్దాం. దానివల్ల నీకు కాస్త ఉపశమనం ఉంటుంది.
రాహుల్ చెప్పినందువల్ల నేహా తనతో పాటు వెళ్తుంది. తనేదైతే చూసిందో దానితో తన దృష్టి మారిపోతుంది. నేహా వీల్ చైర్లో దిగులుగా అన్ని వైపులా చూస్తుంటుంది. ఒక మూలన చాలామంది జనం ఉంటారు. రాహుల్ తనని అక్కడికి తీసుకువెళ్తాడు. ఇంత జనం ఎందుకున్నారు?
ఒక చిత్రకారుడు చాలా ఫేమస్. అతని ఫోటోలు అందర్నీ ఆశ్చర్యపరుస్తాయి.
అలాగా? రాహుల్ మాటలు విని నేహా తనతో పాటు ఆ జనంలోంచి లోపలికి వెళ్తుంది. ఆ చిత్రకారుడు బొమ్మలు గీస్తుంటాడు. బొమ్మలు వేయటం చూసి నేహా ఆశ్చర్యపోతుంది. ఇదేంటి, తన కాలితో పెయింట్ వేస్తున్నాడు?
అవును, అతని రెండు చేతులు ఒక దుర్ఘటనలో పోయాయి. కాని చూడు, అతని ఓటము అంగీకరించలేదు. కాని నువ్వు ఓటమిని అంగీకరించావు. నిజం చెప్పాలంటే నా స్నేహితురాలు చుట్కీ ఇలా ఎప్పుడూ కూడా లేదు.
నువ్వు చెప్పింది నిజమే రాహుల్. నేను పిచ్చిదాన్ని. నా కాలు పోయినందుకు ఏడ్చాను. యాక్సిడెంట్ నా నుంచి నా కాలు దూరం చేసింది, నా కళ్ళను కాదు కదా. మరి నేనెందుకు ఏడుస్తున్నాను? లేదు, చాలా అయిపోయింది. నేను మళ్లీ నా కలను నిజం చేసుకుంటాను, అదే ఖాయం. ప్రదర్శన నుండి తిరిగొచ్చిన తరువాత నేహా జీవితం ఒక్క క్షణంలో మారిపోతుంది. నేహా మొదటిసారి తన బాధను ఎంతో కొత్తగా చూసింది. నేను స్టేజ్ మీదకి వెళ్ళలేకపోతే ఏమైంది? మరొకరి కలను నేను నిజం చేయగలను కదా. రాహుల్, నేను ఆలోచించాను. నేను యాక్టింగ్ ప్రపంచంతో మళ్లీ కనెక్ట్ అవ్వాలనుకుంటున్నాను. కానీ ఈసారి కాస్త వేరే పద్ధతిలో.
అంటే నువ్వు మళ్ళీ ఆడిషన్కి వెళ్తావా?
లేదు, ఇప్పుడు నేను వేరే వాళ్ళని స్టేజ్ మీదకు తీసుకువెళ్తాను. నేనొక యాక్టింగ్ స్కూల్ని పెడతాను. అక్కడ నేను అందరికీ యాక్టింగ్ నేర్పిస్తాను. అందులో నా మొదటి బ్యాచ్ నా కాలేజీలో థియేటర్ గ్రూప్, అంటే నువ్వు ఇంకా మన ఫ్రెండ్స్.
ఇది నిజంగా చాలా అద్భుతం. నేను ఈ విషయంలో నీకు తోడుంటాను. అలాగే మన గ్రూప్ కూడా.
నేహా ఇంకా రాహుల్ కలిసి ఒక చిన్న హాల్ని అద్దెకు తీసుకుంటారు. అక్కడి నుండి మొదలవుతుంది నేహా యాక్టింగ్ క్లాస్. యాక్టింగ్ అంటే కేవలం డైలాగ్స్ చెప్పడం మాత్రమే కాదు, అది ఒక ఫీలింగ్. మీరు స్టేజ్ మీద నిలబడి ఉన్నప్పుడు మీరు మీలాగా కాదు, ఆ క్యారెక్టర్లో ఉండాలి. కానీ క్యారెక్టర్లో ఉండాలంటే భయం ఉండకూడదు కదా. నాకైతే స్టేజ్ ఎక్కిన వెంటనే కళ్ళు తిరుగుతాయి. అందుకే నేను బ్యాక్ స్టేజ్ ఉంటాను.
కానీ నువ్వు ఇలాగే ఆలోచిస్తూ ఉన్నావంటే ఎప్పటికీ కూడా పెద్ద యాక్ట్రెస్ కాలేవు. చూడు, నాకు తెలుసు నీ కల ఏంటో. నువ్వు దాన్ని నిజం చేసుకోవాలి అనుకుంటే నువ్వు ఆ క్యారెక్టర్లో జీవించాల్సుంటుంది. దానికి నేను నీకు సాయం చేస్తాను.
అద్భుతం.
నేహా యాక్టింగ్ క్లాస్ చాలా అద్భుతంగా నడుస్తుంది. రోజులు వారాలు గడుస్తాయి. చివరికి షో జరిగే రోజొస్తుంది. ఇది నేహా మొదటి షో. అందుకే కాస్త కంగారుగా ఉంటుంది. కాని ఎప్పుడైతే నాటకం మొదలవుతుందో అప్పుడు తనని చూసి అందరూ చప్పట్లు కొడతారు. అందరి నుండి మంచి రియాక్షన్ వచ్చేసరికి నేహా సంతోషిస్తుంది. మొత్తానికి నాటకం పూర్తవుతుంది. అందరూ నేహా కోసం లేచి నిలబడి చప్పట్లు కొడతారు. నేహా స్టేజ్ మీదకి వచ్చి తన మనసులో మాట చెప్తుంది. ఒకప్పుడు అనుకునేదాన్ని నాకు స్టేజ్ దూరం అయిపోయింది అని. కాని ఇప్పుడు అర్థమైంది, స్టేజ్ కేవలం వెలుగు కాదు, అది ఒక నమ్మకం. ఇవాళ నేను యాక్టర్స్ గ్రూప్లో కాదు, వీళ్లందరితో కలిసి నా కలలో బతుకుతున్నాను. మొత్తానికి నేహా కన్న కల నిజమయ్యింది. తను ఫేమస్ యాక్ట్రెస్ కాలేకపోయింది. దాని గురించి కాలేజీలో ఎన్నో కలలు కనింది. కానీ ఇప్పుడు ఎవరైనా తన పేరును తలుచుకున్నారు అంటే అందరూ అంటారు తను చాలా మంచి డైరెక్టర్, తన నాటకాలు జీవితానికి కొత్త దారి చూపిస్తాయి అంటారు.
Koo Koo TV.